చాలా మందికి శోభా నాగిరెడ్డి ఆలగడ్డ వ్యక్తులు కావచ్చు, నంద్యాల కావచ్చు, కర్నూలు కావచ్చు, పాణ్యం కావచ్చు, అందరికి తెలిసిన వ్యక్తి, చాలా సుపరిచితురాలు, చాలా మంచి నైస్ పర్సన్. ఎందుకంటే ఆమె వస్తుంటేనే ఒక కళ, ఆలగడ్డకి ఒక కళ. ఎందుకంటే మన ఆడపడుచు మన ఇంటికి వస్తుంటే ఏ విధంగా కళ ఉంటుందో, సో అంత విధంగా ఆమె ఫేస్లోనే ఒక గ్లోనెస్ ఉంటుంది. ఇది చాలా తక్కువ మందిలో ఉంటుంది. సో ఆలగడ్డలో ఒక రేంజ్కి ఎదిగిన వ్యక్తి చాలా తక్కువ సమయంలో, అంటే వీళ్ళ యొక్క ఎఫర్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళని ఆదరించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు కూడా చాలా మంది ఎక్కువ మంది ఉంటారనమాట. సో ఈవిడ గారిది కూడా మీరు చూసుకున్నట్లయితే మనం చూసుకోవచ్చు, ఈమె యొక్క కార్ వెహికల్ అంటే వీళ్ళు చూడండి ఎంత మంచి టాప్ కంపెనీ వెహికల్స్ తీసుకుంటారో. నెంబరు ఇక్కడ మనం చూసుకోవాల్సింది నెంబర్ అన్నమాట. నెంబర్ వీళ్ళది కూడా మనం చూసుకున్నట్లయితే మంచి వ్యక్తిగా అంత మంచి పేరు సంపాదించుకోవడం, తర్వాత అందరినీ ఆదరించడం, అందరినీ కలుపుకుపోవడం, సో మంచి మంచి సర్వీసులు చేయడం అనేది కూడా జరిగింది. సో ఈమె విషయంలో కూడా రోడ్ యాక్సిడెంట్ ఒక తెలియని చేదు, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విషయం జరిగితే ఒక ఫ్యామిలీలో ఏ విధంగా పెయిన్ ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయం. సో ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది శోభా నాగిరెడ్డి మన యొక్క నేమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఈవిడ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా 16 నవంబర్ 1968లో పుట్టడం అనేది జరిగింది. సో ఇక్కడ నేమ్ అనేది ఎంత ఇంపార్టెంట్, నేమ్ నేను అదే చెప్తాను ప్రతిసారి, నేమ్ మనిషికి నేమ్ ఎంత నేమ్ ఇస్తుందో అదే విధంగా ఫేమ్ అనేది కూడా ఇస్తుంది. నేమ్ ఫేమ్ అనేది దొరుకుతుంది, కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ జరుగుతాయి. కాబట్టి వాటిని ఏ విధంగా మనం చూడాలి, అది ఎందువల్ల అనేది కూడా మీకు మునుముందు నేను చెబుతాను. ఎందుకంటే అందరికీ అంటే అందరికీ కాదు, నేను అదే అంటాను, అందరికీ అంటే అందరికీ జరిగే విషయం అయితే ఇది కాదు. సో మీరు ఇక్కడ టోటల్ చేయండి, అగైన్ ఈమె యొక్క నేమ్ నెంబర్ కూడా మీరు టోటల్ చేస్తే 49 మీదకే వస్తుంది. అగైన్ 13 అంటే 4. సో ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సార్ నాలుగో నెంబర్ మీద పేరు ఉండాలా ఉండకూడదా? ఒక మాటలో చెప్పండి సార్, ఇదంతా ఎందుకు అంటే నాలుగో నెంబర్ మీద ఉన్న వాళ్ళు కూడా చాలా పాపులర్, కానీ అది ఎవరికి వర్తిస్తుంది, ఎలా వర్తిస్తుంది అనేది నేను ఫర్దర్లో మీకు బోత్ 4 నెంబర్లో ఉన్న వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ ఎలా జరిగాయి, అదే 4 నెంబర్లో ఉన్న వాళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ మంచి, ఇప్పటి వరకు ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసిన వాళ్ళు ఉన్నారనేది కూడా నేను ఇక్కడ చూపిస్తాను. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను, ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు రాహు ఏ విధంగా మనతో ప్రవర్తిస్తాడు, అదే నీచ స్థానంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఎవరితో కలిసి ఉన్నప్పుడు ఏ విధంగా, అంటే ఎవరితో కలిస్తే ఏ విధంగా ఉంటాడు అనేది కూడా ఇది ఇన్డెప్త్ సబ్జెక్ట్. ఇది ఇండివిజువల్గా, ఎందుకంటే ఓవరాల్ ఒక ఫార్ములా లాగా చెప్పేది కాదు ఎప్పుడైనా కూడా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఫార్ములా కాదు, ఎవరి జాతకం వాళ్ళదే, ఇది ఇండివిజువల్గా చూడాల్సిందే. అంతేగాని ఫిక్స్గా ఇది 4వ నెంబర్ వచ్చింది కాబట్టి ఇది మంచిది కాదు అని చెప్పడానికి ఎక్కడా లేదు. ఇది బాగుంది. సో ఈమె యొక్క నేమ్ నెంబర్ మనం చూసాం కదా, మీరు కావాలంటే మీరు కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి. ఈమె యొక్క వెహికల్ నెంబర్ మీరు కావాలంటే గూగుల్లో చెక్ చేయండి, మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈమె యొక్క వెహికల్ నెంబర్ చాలా మంది ఏమనుకుంటారంటే, నేను అదే అంటాను, నెంబర్ 1 సూపర్, 1వ నెంబర్ కదా. మీకు చాలా మంది ఇచ్చే ఉంటారు ఇలాంటి నెంబర్లు, ఒకటే నెంబరు లేకపోతే 9999, ఇవి చాలా మంది పొలిటీషియన్స్ యూస్ చేస్తుంటారు. 9999 లేకపోతే 999 లేకపోతే 99 లేకపోతే 2345, ఇలాంటి రైజింగ్ నెంబర్స్ని ఎక్కువగా ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను అదే పదే పదే చెప్తాను, పొలిటీషియన్స్ ఇక్కడ కర్నూలులో ఎస్వి మోహన్ రెడ్డి గారి యొక్క బ్రదర్ యొక్క కొడుకు కూడా నన్ను అడగడం జరుగుతుంది. వాళ్ళ వెహికల్స్ని దాదాపుగా మనం ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ AP 21 తర్వాత వచ్చేసి AF, ఇక్కడ మీకు కంపారిజన్ చూపిస్తున్నాను. మంచి 1వ నెంబర్ కదా, మళ్ళీ యాక్సిడెంట్ కాకుండా ప్రొటెక్ట్ చేయాలి కదా, అట్లీస్ట్ చిన్న చిన్న గాయాలతోటైనా, ఎందుకంటే యాక్సిడెంట్ని మనం ఆపలేము కదా, సమ్ టైమ్స్ హ్యాపెన్స్, కానీ ఆ వాటిని మనం ఆపాలి కదా. మళ్ళీ ఎందుకు, మళ్ళీ మంచి వెహికల్స్, ఎటువంటి సంఘటనలు జరగకూడదు కదా. సో నేను అదే ప్రతిసారి చెప్తాను, మీరు టోటల్ చేయండి. 9 10 11 12 13 13 1 21, అంతేనా? తర్వాత వచ్చేసి వెహికల్ నెంబర్ 1. సో టోటల్ 22 అంటే అగైన్ 4 నెంబర్, రాహు నెంబరే వస్తుంది కదా. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ చూడండి, వెహికల్ నెంబర్ అదే, తర్వాత వచ్చేసి యాక్సిడెంట్ కూడా మీరు చూడండి ఎగ్జాక్ట్గా జరిగింది 24వ తేదీ, 24వ తేదీ 4వ నెల 2014, అంతేనా? సార్ దీంట్లో ఏముంది, 6వ నెంబర్ కదా, మంచి లక్కీ నెంబర్లో ఎలా పాసిబుల్? సో ఇది ఒకటే చూసుకోకూడదు కదా, డేటు మంత్ ఇయర్ మొత్తం టోటల్ చేయాలి కదా. So 6 and 8 combination, 6 and 8 combination వచ్చింది. సో కాబట్టి నేను ప్రతిసారి చెప్పేది ఏంటంటే, మనం ఏ వెహికల్ నెంబర్ని తీసుకుంటున్నాం, ఎవరి దగ్గర తీసుకుంటున్నాం, ఎలా. మీరు చూడండి, కేవలం ఈ నెంబర్ల కొరకు మీరు లక్షలు లక్షలు పెట్టేస్తుంటారు. ఎందుకంటే ఈ నెంబర్లు అంత ఈజీగా రావు కదా. 5,000కు 10,000కు వచ్చే నెంబర్లు అయితే కాదు. సమ్ 30,000 మినిమం, 30, 50, 1 lakh. కొంతమంది కేవలం ఈ నెంబర్ల కొరకే కొన్ని లక్షలు అనేది పెట్టడం జరుగుతుంది. కానీ మీరు అన్ని లక్షలు పెట్టేటప్పుడు వీటిని కూడా టాలీ చేసుకొని తీసుకుంటే చాలా మంచిది అనేది నా యొక్క అభిప్రాయం. ఇది ఒకటి. తర్వాత వచ్చేసి వాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు వారి యొక్క పర్సనల్ టైమ్ ఆఫ్ పీరియడ్స్ని కూడా క్లియర్ కట్గా ముందే తెలుసుకుంటే అది కూడా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఒక జీవితం అంటే వీళ్ళు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నవాళ్ళు, పొలిటికల్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, పబ్లిక్ సర్వీస్లో ఉన్నవాళ్ళు, మీలాంటి వాళ్ళు ఉంటే చాలా మందికి లైఫ్ అనేది దొరుకుతుంది, చాలా మంది అనేది సర్వీస్ ఇవ్వగలుగుతారు. సో కాబట్టి పొలిటీషియన్స్, my dear politicians కావచ్చు, బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, చాలామంది మనం ఈ మధ్య చూస్తున్నాం. సో నారాయణ గారి యొక్క కొడుకు కూడా చిన్న వయసులోనే యాక్సిడెంట్ కావడం జరిగింది. సో ఇన్ని ఎంతో మంది మనం కోట శ్రీనివాసరావు కావచ్చు, బాబు మోహన్ కావచ్చు, ఇలా చెప్పుకుంటా పోతే చాలా మంది ఉన్నారు. చాలా మంది వాళ్ళ యొక్క నెంబర్లను కూడా నేను క్యాల్కులేట్ చేశాను, టాలీ చేశాను, కంపేర్ చేశాను. చూస్తే వాళ్ళ నెంబర్లు అన్నీ ఫ్యాన్సీ నెంబర్లే ఉంటాయి. అందరు ఖచ్చితంగా మీరు చూడండి, వాళ్ళ నెంబర్లు అన్నీ ఫ్యాన్సీ నెంబర్లే ఉంటాయి. కానీ ఎందుకు జరుగుతున్నాయి? Because of ఈ రీజన్స్, ఈ రీజన్ల వల్లనే. కాబట్టి వీటిని ఎలా తెలుసుకోవాలంటే ఇండివిజువాలిటీ ఇంపార్టెంట్. అంతేగాని ఇవి రాకూడదు, అవి రాకూడదు, ఉండకూడదు అని కాదు. ఈ నెంబర్లలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది సేఫ్గా ఇప్పటికి ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే ఈ నెంబర్లు ఎవరో ఒకరు వాడి ఉంటారు కదా. సో కాబట్టి ఇంకొకటి మీరు చూడండి, కలర్స్ ఎక్కువ శాతం చాలా మంది బ్లాక్ కలర్ని యూజ్ చేయడం అనేది జరుగుతుంది. జనరల్గా ఎక్కువగా ట్రావెల్ చేసే వాళ్ళైతే దయచేసి బ్లాక్ కలర్ని, రెడ్ కలర్ని అవాయిడ్ చేయండి. ప్యూర్ బ్లాక్, ప్యూర్ రెడ్ కలర్ని మాత్రం దయచేసి అవాయిడ్ చేయండి. ఎందుకు అంటే ఇది చూడండి, మీరు ఫారిన్లలో కూడా బ్లాక్ కలర్ కార్లకి ట్యాక్స్లు ఎక్కువ ఉంటాయి. ట్యాక్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ కవరేజ్ తక్కువగా ఉంటుంది, ఇన్సూరెన్స్ అనేది ఫీజు ఎక్కువగా ఉంటుంది. సో రిమైనింగ్ కలర్స్కి ఎక్కువగా ప్రయారిటీ. ఎందుకు? నైట్ పూట నైట్ విజన్లో ఈ నైట్ కార్లు కనబడవు కాబట్టి చాలా యాక్సిడెంట్లకి ఇది ఆస్కారం, చాలా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. కాబట్టి బ్లాక్ కలర్ని చాలా మంది అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఎక్కువ ట్రావెల్ చేసేవాళ్ళు, రేర్గా ట్రావెల్ చేసేవాళ్ళు, మార్నింగ్ టైంలో ట్రావెల్ చేసే వాళ్ళకైతే నేను చెప్పను, కానీ ఎక్కువగా ట్రావెల్ చేస్తుంటారు, డే అండ్ నైట్ ఎక్కువగా ట్రావెల్ చేస్తుంటారు, లాంగ్ ట్రావెల్ చేస్తుంటారు. అందులో ఈ నెంబర్లు కనుక మీకు కనుక అయితే ఇలాంటివి ఎక్కువగా జరిగే సంఘటనలు ఉంటాయని కూడా నేను ఈ సందర్భంగా చెప్పుకున్నాను. సో వెహికల్ నెంబర్లని ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, వెహికల్ నెంబర్ ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది, అవి మన లైఫ్లో ఎలా వస్తుంటాయి నెంబర్లు, అవి దానివల్ల మనకి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది కూడా ఇక్కడ మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you so much.